Hello, welcome back to my channel SN Passion. Please support my channel. Puntikura pachadi. Puntikura pachadi ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? తెలంగాణలో పుంటికూర అని, ఆంధ్రాలో గోంగూర అని పిలిచే ఈ పచ్చడి తయారీని తెలంగాణ స్టైల్లో చూద్దాం రండి. ముందుగా పుంటికూరను ఇలా ఆకులుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. నేను 2 పెద్ద కట్టల పుంటికూరను తీసుకున్నా. దానికి ఒక 10-15 పచ్చిమిర్చిని వాష్ చేసి కడాయిలోకి వేసుకోవాలి. పచ్చడి అంటేనే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మరీ పుల్లగా ఉంటే పచ్చడి టేస్ట్ ఉండదు కాబట్టి కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుంటికూరను కూడా వేసి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ వేయకూడదండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికిస్తే అంతా ఇలా దగ్గర పడుతుంది. ఒకసారి అంతా కింది నుంచి పై వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు స్టవ్ పైనే పెట్టి లాస్ట్లో వాటర్ అంతా ఆకుల్లోంచి వచ్చేసి పచ్చిమిర్చి అంతా ఇలా ఉడికిపోతుంది. ఇలా పుంటికూర ఆకులంతా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆర్పేసి 5 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పచ్చిమిర్చి పుంటికూర నుండి పచ్చిమిర్చీలను సపరేట్ చేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మిర్చీలన్నీ సపరేట్గా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత 10 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకొని పావు స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న పుంటికూరను కూడా పచ్చిమిర్చి పేస్ట్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని హై స్పీడ్లో కాకుండా పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా ఉండాలి. ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కోసి వేసుకొని మళ్ళీ ఒకసారి పల్స్ మోడ్లోనే తిప్పుకుంటే పచ్చడి ఇలా ఉండాలి. మరీ మెత్తగా గ్రైండ్ అవ్వకుండా ఉల్లిపాయలు ఇలా కనిపించాలండి. ఇదే పర్ఫెక్ట్. ఇలా గ్రైండ్ చేసుకున్న పుంటికూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. మిక్సీలో వేసినా కూడా రోటి పచ్చడిలా టేస్ట్ రావాలంటే నేను చెప్పినట్టుగా పల్స్ మోడ్లో ఉంచి మిక్సీ పట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రోటి పచ్చడిలాగే ఉంటుందండి.
ఇలా రెడీ అయిన పచ్చడికి తాలింపు పెట్టుకోవడానికి నేను చిన్న తాలింపు కడాయిని స్టవ్ పైన ఉంచి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయకుండా క్రష్ చేసుకొని వేసుకున్నా, అలాగే వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి అవి చిటపటమనేటప్పుడు 2 ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకొని ఇవి కొద్దిగా బ్రౌన్ అయ్యేటప్పుడు ఒక్కసారి కలిపి, ఈ పచ్చడికి మెయిన్ టేస్ట్ తీసుకొచ్చేది ఇంగువ అండి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. ఇంగువను వేసుకొని ఫ్రెష్ కరివేపాకు ఒక రెబ్బ వేసి వెంటనే స్టవ్ ఆర్పేయాలి. కరివేపాకు మాడనివ్వద్దు. ఇలా ఆర్పేసిన తర్వాత ఈ పోపును తీసుకొచ్చి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుంటికూర పచ్చడిలో వేసేయాలి. అంతే అండి, అచ్చం రోటి పచ్చడిలాగే ఉండే పుంటికూర పచ్చడి, అదేనండి గోంగూర పచ్చడి తెలంగాణ స్టైల్లో. ఇలా సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకోండి. ట్రస్ట్ మీ అండి, అస్సలు నమ్మరు మీరు. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడిని మీరు తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. అంత ఫిదా అవుతారు. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది పుంటికూర పచ్చడి. ట్రై చేయండి.
పుంటికూర మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఐరన్ పుష్కలంగా ఉండే లీఫీ వెజిటేబుల్లో పుంటికూర ఒకటి.
సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.